Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన ఛానల్లో చాలా చాలా టేస్టీగా సింపుల్గా మటన్ బిర్యానీని రెడీ చేయబోతున్నాం. అది చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Mutton Biryani కోసం ముందు రోజు నైటే మటన్ని శుభ్రంగా వాష్ చేసుకొని మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల మనకి సూపర్గా ఉంటుంది. మటన్ టేస్ట్ అనేది చక్కగా కుక్ అవుతుంది కూడా. సో ఉప్పు అలాగే పసుపు వేసి మటన్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత మటన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో మటన్కి సరిపడా కారం, ఉప్పు ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. మనం బిర్యానీ చేసేటప్పుడు మటన్కి సంబంధించి ఉప్పుని మళ్ళీ యాడ్ చేయము. సో ఇప్పుడే సరిపడినంత ఉప్పు, కారం యాడ్ చేసుకోండి. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఒక చిన్న నిమ్మపద్దని పిండండి. ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మటన్కి చక్కగా పట్టేటట్టు చేత్తో శుభ్రంగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కకి కారం, ఉప్పు పట్టేటట్టు ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. కుక్ చేసుకుని 1 అవర్ ముందు తీసి బయట పెట్టుకోండి. నేను కుక్ చేయడానికి రెడీ చేస్తున్నానండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను, బాండి తీసుకున్నాను. ఈ బాండి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని తీసుకోండి. అలాగే 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని తీసుకుంటున్నాను. నెయ్యిని యాడ్ చేయడం వల్ల ఎలాంటి బిర్యానీకైనా సూపర్ టేస్ట్ వస్తుందండి. సో తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగాయ, యాలకులు, బిర్యానీ ఆకు వేసి ఆయిల్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై అవనివ్వండి. ఈ దినుసులు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ని సన్నగా తరిగి ఆయిల్లో యాడ్ చేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి ఆయిల్లో యాడ్ చేసుకొని చిటపట్లాడనివ్వండి.
ఉల్లిపాయ చక్కగా మగ్గాలండి. సో త్వరగా మగ్గడం కోసం చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాం. ఈ విధంగా ఉల్లిపాయ మగ్గాలండి. సో ఈ టైంలోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఇవి చక్కగా మగ్గడం కోసం ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టండి. మూత తీసిన తర్వాత చూసారా, ఈ విధంగా ఉల్లిపాయ అనేది చక్కగా మగ్గిపోవాలండి. చక్కగా ఉల్లిపాయ మగ్గిపోయింది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయింది. ఈ టైంలో మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ అంతా కూడా బాండీలో యాడ్ చేసుకుంటాం. సో ఈ చికెన్ బిర్యానీ రెగ్యులర్గా చేసుకుంటాం కదండి, తప్పకుండా ఇంట్లో Mutton Biryani ట్రై చేసి చూడండి. చాలా చాలా ఇంత ఈజీనా అనిపిస్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, చక్కగా ఎంజాయ్ చేస్తారు. వీడియోలో చెప్పిన ఏ ఇంగ్రీడియంట్ కూడా మిస్ అవ్వకుండా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సూపర్ టేస్ట్ని మీరు ఆస్వాదిస్తారు. ఇప్పుడు బాండీలో వేసిన మటన్ని ఒకసారి కలుపుకోండి. ఈ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే 2 మీడియం సైజ్ టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మటన్లో యాడ్ చేసుకోండి. సో మూత పెట్టే ముందు మరొకసారి గెరిటతో చక్కగా ఒకసారి కలుపుకోండి. సో ఇప్పుడు మూత పెట్టేయండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఒక 30 మినిట్స్ పాటైనా చక్కగా మటన్ని కుక్ చేసుకోవాలండి. ఇది చికెన్ కాదు కదా, సో మటన్ చక్కగా కుక్ అయితేనే Mutton Biryani మనం చక్కగా ఎంజాయ్ చేయగలుగుతాం. ఇక్కడ మటన్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, ఈ స్టేజ్లో ఒక చిన్న టీ స్పూన్ కసూరి మేతిని యాడ్ చేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. మీరు జస్ట్ కసూరి మేతి యాడ్ చేసి మూత పెట్టి మగ్గనివ్వండి, సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కుక్ చేసుకోవాలి మటన్ని. ఒక 90% వరకు కంప్లీట్గా కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకొక స్టవ్ మీద బాండి పెట్టండి. 1 గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అవుతుందండి. ఇక్కడ నేను 4 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. సో దానికి సరిపడినంత వాటర్ తీసుకొని అందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి చక్కగా వాటర్ని బాయిల్ అవనిస్తున్నాను. సో వాటర్ బాయిల్ అవడం స్టార్ట్ అవుతున్నప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మరలా మూత పెట్టేయండి.
మరొకసారి మూత తీసి బిర్యానీ ఆకుని యాడ్ చేయండి. అలాగే బిర్యానీ దినుసులు అన్నీ ఏవి మిస్ అవ్వకుండా కంప్లీట్గా కసూరి మేతితో సహా మొత్తం యాడ్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అవుతుంది కదా, స్టార్ట్ అవుతుంది, పొగలు రావటం చూస్తున్నారు కదా వీడియోలో. సో ఈ స్టేజ్లో మొత్తం బిర్యానీ దినుసులు అన్నీ కూడా యాడ్ చేయండి. అలాగే 1 కంప్లీట్ స్పూన్ కసూరి మేతి యాడ్ చేసి చక్కగా బాయిల్ అవ్వాలి వాటర్. మనం గెరిటె ఏమీ యూజ్ చేయకూడదు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వాటర్ తనంతట తాను బాయిల్ అవుతూ ఉండగా ఆ బిర్యానీ దినుసుల యొక్క రసం వాటర్లోకి దిగుతుందండి. అప్పుడు బిర్యానీకి సూపర్ టేస్ట్ వస్తుంది. చూసారా ఎంత చక్కగా వాటర్ బాయిల్ అవుతుందో. కంపల్సరీగా ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్న స్టేజ్లో 1 కప్ పుదీనా, 1 కప్ కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. పుదీనా కంపల్సరీగా వేయాల్సిన ఇంగ్రీడియంట్ అండి బిర్యానీలో. ఏది ఇప్పుడు చెప్పిన ఏ ఇంగ్రీడియంట్ మిస్ అయినా టేస్ట్ మారిపోతుంది. సో కంపల్సరీగా ప్రతి ఇంగ్రీడియంట్ని యూస్ చేస్తూ బిర్యానీ తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మటన్ బిర్యానీని సూపర్గా మీరు ఎంజాయ్ చేస్తారు. అలాగే కరివేపాకు చెప్పాను కదా, ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. మూత పెట్టేయండి. వాటర్ చక్కగా బాయిల్ అవ్వాలండి. బాయిల్ ఎంత చక్కగా బాయిల్ అయితే మనకి రైస్ అంత త్వరగా కుక్ అవుతుంది. అలాగే బిర్యానీ రైస్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని తీసుకొని వాటర్లో యాడ్ చేయాలి. వాటర్ చక్కగా బాయిల్ అయిపోతుంది కాబట్టి 1 అవర్ ముందే బిర్యానీ రైస్ని నానబెట్టేస్తాం కాబట్టి రైస్ కూడా చాలా త్వరగా కుక్ అయిపోతుంది. మటన్లో వాటర్ కంటెంట్ అంతా పోయి మటన్ ముక్క పట్టుకుంటే తెలుస్తుందండి. సో అది చాలా 95% 90% కుక్ అయిపోయింది అన్నప్పుడు ఆ స్టవ్ మీద, అంటే మటన్ ఉన్న స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక స్టవ్ మీద ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుందండి. నేను ఇక్కడ 4 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. దానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకున్నాను. చూసారా, రైస్ చక్కగా ఉడికిపోయింది. ఒక 10% ఉడికితే సరిపోతుంది అన్న స్టేజ్లో నేను మటన్ ఉన్న బౌల్లోనికి రైస్ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను వాటర్ లేకుండా.
మనకి రైస్ పట్టుకుంటే తెలిసిపోతుందండి. ఒక 10% కుక్ అవుతే సరిపోతుంది అన్న స్టేజ్లో నేను రైస్ని మటన్ ఉన్న బాండీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇలా ఒక లేయర్ ఫామ్ అయిన తర్వాత రైస్తో ఒక 1 గుప్పుడు అంటే లేదా ఒక చిన్న కప్ పుదీనాను యాడ్ చేసుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు రైస్తో మరొక 2 లేయర్స్ వరకు వేసి పైన పుదీనా అలాగే బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసి గార్నిష్ చేసుకుందాం. మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా ఫాస్ట్గా చేసుకోవాలండి. ఎందుకంటే మనకి మూత ఎక్కువసేపు తీసి ఉంచితే మనకి ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతుంది. సో ఈ విధంగా మొత్తం రైస్ అంతా కూడా మటన్ ఉన్న బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. ఇప్పుడు పైన గార్నిష్గా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకుందాము. అలాగే మిస్ అవ్వకుండా చేయాల్సిన ఇంకొక పని ఏంటంటే చివరిగా బ్రౌన్ ఆనియన్స్ వేసిన తర్వాత కంపల్సరీగా ఒక 2 లేదా 3 స్పూన్స్ ఆఫ్ నెయ్యిని పైన బిర్యానీ పైన యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేయండి. చక్కగా రైస్ అనేది పువ్వులాగా విచ్చుకుంటుంది. ఆ స్టేజ్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో చక్కగా బిర్యానీని కుక్ అవనివ్వండి. ఎప్పుడైతే రైస్ పువ్వులా విచ్చుకోవడం మీరు గమనిస్తారో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. మీరు వేడివేడిగా సర్వ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది, లేదా ఒక 10 మినిట్స్ ఆగి సర్వ్ చేసుకున్న రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో తప్పకుండా ఇంటికాడ ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
好了。
Rice.
这个。